హరి ఓం. ఈనాటి మంత్రము తుంబురూదక సంస్పర్శ జనచిత్తతమోపహ. తుంబురు తీర్థము అందలి నీటి స్పర్శ చేత భక్తజనుల చిత్తమందలి అజ్ఞానమును వారించువాడు. మనకి తిరుమల సానువుల్లో ఉన్నటువంటి పవిత్రమైన తీర్థాలన్నిట్లోకెల్లా అతి అత్యంత పవిత్రమైన తీర్థము తుంబురు తుంబురు తీర్థం. ఈ తుంబురు తీర్థము యొక్క నీటి స్పర్శ చేతనే భక్తుల యొక్క మన చిత్తం, మన మనసుల్లో ఉండే అజ్ఞానం అంతటినీ కూడా తొలగింపజేస్తాడు. ఆనాడు పురోహితులు పండితులు అందరూ కలిసి ఆ తల్లి వెంగమాంబని దర్శ ఇక్కడ ఉండొద్దు అంటే ఆమె వెళ్ళి ఆ తుంబురు తీర్థం పక్కన ఒక చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ అడవి తులసి మాలతో ఆమెకు మా ఆమె అక్కడ స్వామివారికి మాల వేస్తే ఆ మాల వచ్చి ఆనంద నిలయంలో స్వామి మూల విరాట్కి వచ్చేది. అలా తుంబురు తీర్థం అనేది ఎంతో ఎంతో పవిత్రమైనది. తల్లి వెంగమాంబ తపస్సు చేసినటువంటి ప్రదేశము కూడా అదే. ఓం తుంబురూదక సంస్పర్శ జనచిత్తతమోపహాయ నమః. తుంబురూదక సంస్పర్శ జనచిత్తతమోపహాయ నమః. ఓం తుంబురూదక సంస్పర్శ జనచిత్తతమోపహాయ నమః.